మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
akshaya tritiya రోజున మనం అలవాటుగా చేసేటటువంటి ఒక పని మనకి ఐశ్వర్యాన్ని దూరం చేసి దరిద్రాన్ని దగ్గర చేస్తుంది. ఇంట్లో వాళ్లకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఏ పని చేయటం వలన మనకు దారిద్ర్యం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. akshaya tritiya రోజున బంగారం కొనడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆ సంవత్సరం మొత్తం బంగారం వృద్ధి అవుతుందని, బంగారం కొంటూనే ఉంటామని అనుకుంటారు. కానీ ఈ బంగారాన్ని akshaya tritiya రోజున కొన్నట్లయితే దరిద్రాన్ని కూడా కొంటున్నట్లే అని మహాభారతంలో చెప్పబడింది. akshaya tritiya రోజున ఎవరైతే బంగారం కొంటున్నారో వారి ఇంట్లోకి కలిపురుషుడు ప్రవేశిస్తాడు. ఆ సంవత్సరం అంతా వారికి మనశ్శాంతి లేకుండా, ఆరోగ్యం లేకుండా, అప్పులు పాలవటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుండా ఉండటం జరుగుతుంది. akshaya tritiya రోజున బంగారం మాత్రమే కొంటున్నామని కాదు, కలిపురుషుడిని మన ఇంట్లోకి తెచ్చిపెట్టుకున్నట్లే. పరీక్షిత్ మహారాజుకి కలిపురుషుడు తారసపడినప్పుడు కలిపురుషుడు ఉండడానికి కొన్ని స్థానాలను పరీక్షిత్ మహారాజు ఇచ్చాడు. ఆ స్థానాలలో సువర్ణము అంటే బంగారము ఒకటి. కాబట్టి akshaya tritiya రోజున బంగారం మాత్రం కొనవద్దని మహాభారతంలో చెప్పబడినది. ఆ రోజు బంగారం కొనటం వలన మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి ఆలోచన చెయ్యకండి. మీరు కూడా దీనిని పాటించి మంచి ఫలితాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.